హల్లెలూయా.
కొన్నిసార్లు చూస్తుంటాం, దేవుని సేవకులము మేమెంత కష్టపడి సేవ చేసినామండి, మేమెంత సేవ చేసినాము, అయినా నేను ఏమాత్రం సంపాదించుకోలేదు, నేను చాలా కష్టాల్లో ఉన్నాను, నాకు మా ఇంట్లో రోగాలు ఉన్నాయి. విన్నారా ఎప్పుడైనా ఇట్లాంటి మాటలు? బా చాలా గొప్ప సేవ చేసిండండి, కానీ ఆయన ఏం పాపం పేదరికంగా పేదోనిగా బతికి. నీ పరిచర్యకు, నువ్వు చేసే పరిచర్యకు, నువ్వు చేసే ప్రతి ఒక్కరు చేస్తున్నారు పరిచర్య. ఇక్కడ వింటున్న వాళ్ళు కూడా మీరు పరిచర్య చేస్తున్నారు, ఇక్కడ వచ్చి అరేంజ్ చేస్తున్నారంటే ఇది పరిచర్య చేయడం. నీ పరిచర్యకు పరలోకంలో దేవుడు అగ్నితో దాన్ని కాల్చి దానికి కావాల్సిన రివార్డ్ ఇచ్చేస్తాడు. ఆమేన్. కానీ ఈ లోకంలో నీ పరిచర్యకు ప్రాస్పరిటీకి ముడి పెట్టొద్దండి. ఈ లోకంలో నువ్వు బ్రతకాలంటే విశ్వాస మూలంగానే బ్రతకాల. ఈ లోకంలో నువ్వు అభివృద్ధిలోకి రావాలంటే విశ్వాసం మూలంగానే నువ్వు రావాలి. హల్లెలూయా. నువ్వు ఆరోగ్యంలో బ్రతకాలంటే విశ్వాసంతోనే నువ్వు రావాలి. అనారోగ్యంలో ఉన్నావు, ఆరోగ్యానికి సంబంధించిన దేవుని వాక్యాలు తీసుకొని you should come out of that. పేదరికంలో ఉన్నావు, దేవుని బ్లెస్సింగ్ స్క్రిప్చర్స్ తీసుకొని you should come out of that. Habakkuk రెండో అధ్యాయం నాలుగో వచనం చూడండి.
వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు. అయితే
ఓన్లీ రెడ్లో రెడ్లో చదవండి.
అయితే నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును.
నీతిమంతుడు, అందరు చెప్పండి, నీతిమంతుడు విశ్వాస మూలంగా బ్రతుకును.
విశ్వాసమూలముగా నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును.
రోమా ఒకటి పదిహేడు, దాంట్లో కూడా ఓన్లీ రెడ్ చదవండి.
ఎందుకనినా నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును.
నీతిమంతుడు, అందరు చెప్పండి, విశ్వాస మూలముగా జీవించును.
విశ్వాసమూలం నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును.
గల హెబ్రీ పది ముప్పై ఎనిమిది.
నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును.
అందరు చెప్పండి, నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును.
నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును.
హల్లెలూయా.
హల్లెలూయా,
నాలుగు సార్లు దేవుని వాక్యంలో ఈ మాటలు చెప్పబడ్డాయి. నువ్వు నీతిమంతునివైతే, నువ్వు యేసుక్రీస్తు రక్తంతో కడగబడినావు, నేను నీతిమంతుణ్ణి అని చెప్పుకుంటున్న వ్యక్తివైతే విశ్వాసంతోనే నువ్వు జీవిస్తావు. హల్లెలూయా.
హల్లెలూయా.
విశ్వాసం ఎట్లా వస్తుంది?
వినుట వలన
నెక్స్ట్ వర్స్ చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనం.
కాగా వినుట వలన విశ్వాసము కలుగును. వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
చాలు. వినుట వలన విశ్వాసం కలుగును. వినుట అంటే ఏంటి? మెసేజ్ పెట్టుకొని వినమనే కాదు చెప్పేది. నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడు నీకు తెలియకుండానే నీ యొక్క చెవులు వింటుంటాయి. ఆమేన్. వినుట వలన నీకు విశ్వాసం కలగాలి, కలుగుతుంది. వినుట కూడా ఏం వినాలా? పరమగీతం కాదు వినాల్సింది. ఏం వినాలా?
క్రీస్తును గూర్చిన మాట.
క్రీస్తుని గురించిన మాట. హల్లెలూయా. This is very important.
hallelujah.
Christos English అక్కడ అక్కడ యాక్చువల్ రాయబడిన పదం ఏంటంటే గ్రీక్ పదం క్రిస్టోస్, క్రీస్తుని గురించి, యేసు క్రీస్తు సిలువలో నీ కోసం ఏం చేసిండో వాటిని ధ్యానిస్తున్నప్పుడు నీకు విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం కలగాలంటే ఏదో తెలియని ఆధ్యాత్మికమైన దీంట్లో ఉంటే ఏమి రాదు. You won't get it. You should understand. దేవుడు మనకు మైండ్ ఇచ్చింది దేనికంటే అండర్స్టాండ్ చేసుకోవాలి. దేవుని వాక్యం చదవాలా, దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవాలా. ఎప్పుడైతే యేసుక్రీస్తు శిలువలో నా కోసం ఏం ఏం చేసిండో, యేసుక్రీస్తు నా పాపాన్ని తన మీద వేసుకున్నాడు, యేసుక్రీస్తు తన నా శాపాన్ని తన మీద వేసుకున్నాడు, నా పేదరికాన్ని తన మీద వేసుకున్నాడు, నా అవమానాన్ని తన మీద వేసుకున్నాడు, నా రోగాన్ని ఆయన సహించిండు. హల్లెలూయా. దేవుని నుంచి నా మీదకి రావాల్సిన శిక్షను ఆయన అనుభవించిండు. హల్లెలూయా.
Hallelujah.
ఆలోచించాలా, ధ్యానించాలా. Faith comes by hearing and hearing by the word of God. నువ్వు బైబిల్లో పాత నిబంధన చదివినా, కొత్త నిబంధన చదివినా, ఏది చదివినా దాంట్లో నీకు క్రీస్తు కనిపిస్తున్నాడంటే నీకు విశ్వాసం పెరుగుతుంది. హల్లెలూయా. బైబిల్లో అన్ని చోట్ల అక్కడక్కడ యేసుక్రీస్తు కనిపిస్తూనే ఉంటాడు.
Hallelujah.
పాత నిబంధనలో ఉన్నాడు, కొత్త నిబంధనలో ఉన్నాడు, అన్ని చోట్ల ఉన్నాడు. కానీ బైబిల్ చదివే విధానం ఎలా ఉండాలి? క్రీస్తు కనిపించే విధంగా చదువు. హల్లెలూయా. అప్పుడు నీకు విశ్వాసం పెరుగుతుంది.
Hallelujah.
నీకు విశ్వాసం పెరిగినప్పుడు automatically you will be walking in prosperity and health. Hallelujah, hallelujah.
Hallelujah.
అందుకే నువ్వు నువ్వు పేదరికంలో ఉన్నావు అంటే నేను చూస్తున్నా, నేను అర్థం చేసుకునేది అంటే వీడు బైబిల్ చదవాడు. అదే that is the litmus test నాకు తెలిసింది. నువ్వు బాగా బైబిల్ చదివి, నువ్వు బాగా బైబిల్ను అర్థం చేసుకుంటూ, నువ్వు దేవునితో ఎక్కువ గడిపే వ్యక్తివైతే నీకు ఆర్థిక ఇబ్బంది అనేదే ఉండదు, అనారోగ్యత అనేదే ఉండదు.
Hallelujah. Hallelujah.
Hallelujah. The word of God is medicine.
Hallelujah.
మనం సామెతల గ్రంథం ఇరవైలో చూస్తాం, ఏమంటాడు the word of God గురించి? నా కుమారుడా, నా మాటలను ఆలకించు, దగ్గరకు వచ్చి వినంటాడు. నీ కన్నుల ముందు నుంచి అవి కదలకుండా పెట్టుకో, ఎందుకంటే దొరికిన వారికి అవి జీవమును, వాని సర్వ శరీరానికి ఆరోగ్యం.
ఆరోగ్యం.
నీ శరీరం top of your head to tip of your toes. దేవుని వాక్యం ఏం చేస్తుంది? నువ్వు చదువుతుంటూ చదువుతుండగా నీ నీలో ఈవెన్ క్యాన్సర్ క్యాన్సర్ ఉన్న వాళ్ళు కూడా వాక్యం చదువుతుంటే వాక్యము వాడిని స్వస్థపరిచిన చాలా ఇన్స్టెన్సెస్ మనం చూసాం. హల్లెలూయా.
Hallelujah.
There is nothing impossible for the word of God. ఏ ఒక్క సర్జన్ సర్జన్ కత్తి పోదు అక్కడికి, but word of God will go there. Hallelujah.
Hallelujah.
ఒక ఆపరేషన్ చేయడానికి సర్జన్కు తలలో ఏదో ఉందంటే తలను ఓపెన్ చేసి చేయాలంటే చాలా కష్టం. ఎందుకు? దాన్ని అది ఇంత గట్టిగా ఉంటుంది, షెల్ ఉంటుంది బయట గట్టిగా ఉంటుంది, లోపల ఏది ముట్టుకున్నా ప్రాబ్లమే. అక్కడ సర్జన్ కత్తి పెట్టాలంటే ముందే చెప్తారు, ఉంటే ఉంటాడు, పోతే పోతాడు, ట్రై అయితే మేము చేస్తామంటారు. ఎందుకు? వాళ్ళకి గ్యారంటీ లేదు. But the word of God will go there. Hallelujah.
Hallelujah.
అందుకే నా ప్రియుడా, నా మాటలను ఆలకించు, నా కుమారుడా, my son, attend to my words.
కదా. అటెండ్ అటెండర్ ఏం చేస్తాడో అది చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే నీకు నీ పరిస్థితిని బట్టి నువ్వు దేవుని వాక్యాన్ని తీసుకోవాలి. నీకు ఆర్థికమైన ఇబ్బంది ఉంటే నువ్వు పరమగీతాలు చదువుకుంటుంటే ఏమొస్తుంది? ఏం రాదు. నువ్వు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంటే సొదొమ గొమొర్రాలు ఎట్లా నాశనమైనవి వింటే ఏమొస్తుంది? You won't get. అర్థమవుతుందా? హల్లెలూయా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పేషెంట్కి హార్ట్ అటాక్ వచ్చింది.
హల్లెలూయా.
హార్ట్ అటాక్తో వాడు వస్తే చేతికి ఏదో అయ్యింది అని చెప్పి స్కిన్ ఆయింట్మెంట్లు పూసుకుంటూ కూర్చుంటారా? What is important?
Surgery.
What is immediately important for you? అది నువ్వు చూసుకోవాలి. హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా.
It doesn't work.
amen.
కొందరు ఏం చేస్తారు తెలుసా? క్రైస్తవులు అప్పులు చేసిన తర్వాత, ప్రభా అప్పులోడు రాకుండా నువ్వు కాపాడు, అప్పులోడు వస్తూ వస్తూ వాడు చచ్చిపోతే బాగుంటుంది, వాడు నన్ను అడగకుంటే మేలు. నువ్వు అప్పు తీసుకొని నువ్వు తీర్చకుండా అనుకోండి, కరెక్ట్గా ఆ టైంలో ర్యాప్చర్ వచ్చిందంటే నువ్వు ఇక్కడ విడిపడిపోతావు, నువ్వు ఉండవు, ఎత్తబడవు. ఎగ్గొట్టి అప్పులు ఎగ్గొట్టి తిరుగుతాము అనే క్రైస్తవులు కూడా ఉన్నారు. అంటే నీకు అప్పు ఇచ్చి, నీకు కష్టంలో ఉంటే నీకు అప్పు ఇచ్చిన పాపానికి వాడు చచ్చిపోవాలని ప్రార్థన చేస్తుంటారు. But it happened. నేను నేను విన్నా నేను విన్నా వీడు ఇంత సతాయిస్తున్నాడు అప్పులోడు, అసలు వినటం లేదు, వీడు ఏమి సంవత్సరంలో ఇస్తున్నాడు, రెండు మూడు సంవత్సరాలైనా ఏడువాడు, ఇంక వాడు తిరగకుండా ఎందుకుంటాడు? హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పులు అనేవి దేవునికి అయిష్టమైనవి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో there are blessings and there are curses. First పద్నాలుగు వచనాలు బ్లెస్సింగ్స్, తర్వాత పద్నాలుగు తర్వాత పద్నాలుగు అది చాలా ఉన్నాయి, అన్ని కర్సెసే. దాంట్లో పన్నెండో వచనం ఉంటుంది చూడండి, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనం.
యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ
నీవు అప్పు ఇచ్చేదవు కానీ అప్పు చేయవు.
అప్పు చేయవు.
అప్పు ఇచ్చేది ఆశీర్వాదంలో ఉంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు అప్పు ఇచ్చేది, అప్పు ఎవడు ఇస్తాడు?
ఆశీర్వాదం, ఆశీర్వదించినాడు.
దండి ఉన్నోడు ఇస్తాడు. అర్థమైందా? లేనోడు ఏం చేస్తాడు? అప్పు తీసుకుంటాడు. అదే చూడండి, అదే అధ్యాయంలో నలభై నాలుగో వచనం చూడండి.
అతడు నీకు అప్పిచ్చును కానీ
అతడు అంటే ఎవరు తెలుసా? ఇక్కడ చెప్తున్నది ఒక స్ట్రేంజర్. అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ మనమంతా క్రైస్తవులం అనుకోండి, నువ్వు దేవుని యొక్క శాపం కింద ఉన్నావు, నువ్వు నువ్వు బ్లెస్సింగ్లో లేవు, నువ్వు శాపం కింద నలిగిపోతున్నావు. ఒక అన్యుడు ఎవరైనా నీ మధ్యలోకి వచ్చింటాడు, వాడు అన్యుడు ప్రాస్పర్ అవుతుంటాడు, నువ్వు మాత్రం దరిద్రంలో ఉంటావు. అప్పుడు ఏం చేస్తారు?
వాని దగ్గర పోతావు, వాడు హిందువో ముస్లిమో వాడు ఎవడో తెలియదు, వాడు ఎవరికైనా నీకేం డబ్బులు కావాలా, వాని కాళ్ళు పట్టుకుంటావు, అన్నీ పట్టుకుంటావు. అప్పుడు పోయి అవసరం ఉంది, ఏం చేస్తావు? అందుకే ఇక్కడ ఏమంటున్నాడు, అతడు
అతడు నీకు అప్పిచ్చును కానీ నీవు అతనికి అప్పియ్యలేవు.
అంటే నువ్వు అప్పిచ్చే స్థితిలోకి నువ్వు రాలేవు. ఎప్పుడు? శపింపబడిన జీవితం అది. నువ్వు శపింపబడిన జీవితం అంటే అప్పులలో ఉంటావు. కొందరు చర్చ్ పాస్టర్స్ చెప్పడం విన్నా, మీరు అప్పులు చేసి సంఘానికి తీసుకురండి, చర్చి కట్టాల. అటువంటి సంఘ ఏమంటారు సంఘ కాపరులను అసలు నమ్మొద్దండి. ఎందుకంటే నిన్ను నీకు తెలియకుండానే నిన్ను అప్పుల్లోకి నెట్టేస్తున్నాడు, నీకు తెలియకుండానే నిన్ను శాపం కిందికి పంపించేస్తున్నారు. మనం ఏమనుకుంటాం, బా దేవుని కోసం అప్పు చేస్తున్నాం, దేవుని కోసం శ్రమలు అనుభవిస్తున్నాం. నువ్వు జ్ఞానం లేక అప్పు చేస్తున్నావు. హల్లెలూయా.
హల్లెలూయా,
అని నీ పేరు మీద పెట్టింటాడా చర్చిని? లేదు, ఆయన పేరు మీద పెట్టుకుంటాడు. మీరందరూ తీసుకురండి, మీరందరూ తీసుకురండి, ఏం మీ పిల్లలకు చదువుల కోసం అప్పులు చేయరా? ఇట్లా కూడా మాట్లాడతారు. ఆ మాటలు నమ్మకండి. హల్లెలూయా.
హల్లెలూయా,
అప్పు తీసుకుంటున్నావంటే నువ్వు శాపం కింద ఉన్నావు. నువ్వు అప్పు ఇచ్చే వ్యక్తిగా ఉన్నావంటే బ్లెస్సింగ్ ఉన్నావు.
బ్లెస్సింగ్.
హల్లెలూయా.
Hallelujah,
This is the simple test. అందుకే చెప్తున్నా, నేను ఫుల్ టైం మినిస్ట్రీకి వచ్చినాను బ్రదర్, చాలా కష్టాల్లో ఉన్నాను బ్రదర్. నువ్వు ఫుల్ టైం మినిస్ట్రీకి వచ్చి ఏంది కష్టాల్లో ఉండేది? ఫుల్ టైం మినిస్ట్రీకి వచ్చినావంటే నువ్వు ఫుల్ టైం బైబిల్ తీసుకొని చదువు, నువ్వు ఎక్కువ దేవునితో గడుపు, నీకు తెలియకుండానే you will be prospering. Hallelujah.
hallelujah,
Full time మినిస్ట్రీకి వచ్చినా అని చెప్పి పంచాయతీలు చేసుకుంటా అవి ఇవి చేసుకుంటా ఇట్లా ఇది కాదు. పెళ్లి సంబంధాలు చూసుకుంటా ఇట్లా ఉంటుంది కాదు. దరిద్రమైన జీవితాలు అవి. నువ్వు దేవుని పరిచర్యకు వచ్చినాను ఫుల్ టైం అంటే you can do much more than what we are doing. Hallelujah.
hallelujah.
అర్థమవుతుందా నేను చెప్తున్న మాటలు?
Yes.
This is this is the truth. నేను ఎవరైతే యూట్యూబ్లో వాక్యం వింటున్నారో వాళ్ళందరికీ చెప్తున్న మాట, I wish above all things that you should prosper and you should be in health. మీరందరూ కూడా, నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా, I always pray that you should prosper and you should be in health. సంపూర్ణమైన ఆరోగ్యంలో నడవాలా. ఇంట్లో ఎవరికి కూడా ఎటువంటి అనారోగ్యత అనేది ఉండటానికి వీలు లేదు. హల్లెలూయా.
Hallelujah,
అనారోగ్యత లేకుండా చూసుకునే బాధ్యత మనది. ప్రభా నువ్వు వచ్చి చెయ్యి, ఏం చేయడు ఆయన. నువ్వు కావాల్సిన వాక్యం తీసుకుని you should come out of that. Hallelujah, hallelujah.
hallelujah, hallelujah.